ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మార్చి ఏప్రిల్ 11 ఎలక్షన్ జరుగుతుంది. మే 23 ఎందుకు చెప్పిన డేట్ అంటే కనుక ఎన్నికల ఫలితాలు తెలుస్తాయి. మేము గెలిచినామా, చంద్రబాబు నాయుడు గెలిచినాడని చెప్పి. నీ చెవులతో జగన్మోహన్ రెడ్డి గెలిచినాడు, అధికారం వచ్చిందని తెలిస్తే 23 తర్వాత 2 రోజులు నాకు సంతోషాన్ని అనుభవించేదానికి విశ్రాంతిని, 26, 27 నా దగ్గరికి రా, నీకు రేషన్ కార్డు ప్రభుత్వం ద్వారా నెలకు, 2 నెలలకు, 3 నెలలకు మా ప్రభుత్వం ప్రకటన చేసి ఇంటింటికి అడిగి అర్హత కలిగిన ప్రతి మనిషికి రేషన్ కార్డు ఇస్తాం. తెలుగుదేశం పార్టీకి ఓటేసినా ఇస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా ఇస్తాం. మీ ముఖాల్లో మేము రాజకీయ రంగులు చూడం తల్లి. నువ్వు తెలుగుదేశమా, బీజేపీ, కాంగ్రెస్ అనేది రాచమల్లుకు జగన్మోహన్ రెడ్డి కనపడదు. నీ కళ్ళలో నాకు కనపచ్చేది ఏం తెలిసిన అవసరం, ఆకలి, నీ పేదరికం, నీ ఇబ్బంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే నీ హృదయం బాధపడతాను చూడి, నీ కళ్ళల్లో నీళ్లు రాకపోయినా నీ హృదయం ఏడుస్తుంటారు చూడి, అది చూడగలుగుతానమ్మా నేను. ఎందుకు నేను చూడగలుగుతా, నాకు ఆ శక్తి దేవుడు ఇచ్చినాడంటే, నేను పుట్టింది కటిక దరిద్రంలో పుట్టినా, నేను పుట్టింది కటిక దరిద్రంలో పుట్టినా, నీకంటే పేదరికంలో పుట్టినా నేను. నాకు 20 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు పేదరికంతోనే గడిపినా. 2 రోజులకు 3 రోజులకు ఒకసారి అన్నం తిన్నా, చిరిగిపోయిన సొక్కాలు వేసుకుని బడికి పోయినా, ఫీజులు కట్టలేకపోయినాం, ఎర్రగడ్డ కారం అన్నం పువ్వ తిన్నాం మేము, బుగ్గ్యాలు కొనకొచ్చుకుని అన్నం తిని బడికి పోయినాం, చాలా ఇబ్బందులు పడినాం. అవన్నీ నేను చూసినా కాబట్టి నీ కష్టం ఏందో నీ బాధ ఏందో నాకు తెలుసు. అందుకే నేను నాకు నీది ఏ కులం అంటే నాది రెడ్డి కాదు, సాగలి కాదు, మంగలి కాదు, బీదోళ్ళంతా నా కులమే. ఎప్పుడైనా నా వాదన నా బలం చేస్తా తల్లి. నువ్వు 23వ తారీఖు విను, జగన్ గెలిచినాడని కొంత విశ్రాంతి తీసుకొని మళ్ళరా ప్రభుత్వం చేస్తుంది. మేము ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరికి సహాయపడతాం. ఏం తల్లులు? రైతమ్మా. ఎస్ ఎస్ నేను ప్రశ్నించడమే కాదమ్మా, ప్రశ్నించడమే కాదు, మీకోసం అన్నం తినకుండా నిరాహార దీక్ష చేసిన, 48 గంటలు అన్నం తినకుండా కూర్చున్నా, 48 గంటలు మళ్ళా కూర్చున్నా, నీళ్ళ కోసం కూర్చున్నా. ఈ 5 ఏళ్ల కాలంలో నేను చేసిన ధర్నాలు, నేను చేసిన దీక్షలు ఈ ప్రొద్దుటూరు రాజకీయంలో ఎవరు కూడా చేయలే. మా మీదనే ఎక్కువ కేసులు పెట్టినారు, కోర్టులకు తిప్పినారు, బాధ పెట్టినారు. అయినా పర్వాలే, నా బాధ్యత ఇదే. ప్రతిపక్ష పార్టీ నాయకునిగా మీ తరఫున నేను ఉండాలా, మీ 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 హృదయంలో ఉండే మాటలే నా నోట్లో నుంచి రావాలా. ఇట్లా చేసినాం, కానీ ఈ పాలకులు తప్పులు చేసినారు. దీని అన్నిటికీ బుద్ధి చెప్పేదానికి వచ్చిన కొత్త అవకాశం ఎప్పుడు వస్తుంది మీకు? ఈ దాటిపోయింది అనుకో, మళ్ళీ మీకు అవకాశం వచ్చిందమ్మా మమ్మల్ని శిక్షించేదానికి.
ఏమి రా తల్లి, మీ పిలక మళ్ళీ మా చేతిలోనే. ఇప్పుడైతే మా పిలక మీ చేతిలో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఎవరికి ఏం చేయాలనో అది చేయండి తల్లి. గౌరవించేవాడిని గౌరవించండి, పనిష్ చేసేవాడిని శిక్షించేవాడిని శిక్షించండి అమ్మా. నా మనస్తత్వం ఎప్పుడైనా ఒకటే, నాకు ఓటు వేయని ఎప్పుడు అడగను నేను. ధర్మం వైపు ఉండు, న్యాయం వైపు నిలబడు, మంచిని గెలిపి చెడ్డోని ఓడగొట్టు. నా వైపు న్యాయం ఉంటే నేను మంచోడిని అయితే ఓటు వేయి తల్లి, నేను చెడ్డోని అయితే ఓటు వేయకు, ఓటు వేయకు. ఎప్పుడైనా నా వాదన ఇదే కాదు. 2024లో ఇదే మాట్లాడతా, 29లో ఇదే మాట్లాడతా నేను. ఏమమ్మా
ఎలక్షన్లో నుంచి మళ్ళీ చేస్తాం
పండ్లు అమ్ముకుని ఆమె చెప్తాంది. మీరు ఎందుకో నోరు ఇప్పడం లేదు, కానీ చాలామంది నాకు బాగా అనిపిస్తుంది. సత్యాన్ని ధైర్యంగా చెప్పేదానికి ఎందుకమ్మా మీరు సిగ్గుపడతారు, ఎందుకమ్మా మీరు భయపడతారు? మీరు అట్లా చెప్పకపోవడం వల్ల పాలకులందరూ చెడిపోతున్నారు, ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ చెడిపోయినారు. ప్రశ్నించాలా, గట్టిగా మాట్లాడాలా. నా తప్పు ఉందనుకో నాకు కూడా చెప్పాలమ్మా మీరు. ఈరోజు నా తప్పు లేదు కాబట్టి నేను ధైర్యంగా మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నా. రేపొద్దున జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కొన్ని హామీలు చేయలేదనుకో, అప్పుడు మా వైపు తప్పు ఉంటుంది. అప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు నన్ను కూడా మీరు ప్రశ్నించాలా. అట్లా ప్రశ్నించినప్పుడు మీకు మేలు జరుగుతుంది. ప్రశ్నించకుండా మీరంతా మౌనంగా ఉండి మేము దాటుకున్న తర్వాత మా ఈ పిల్లలు మాట్లాడుకుంటే ఏమొస్తుంది తల్లి? ఏమి రాదు, వేస్ట్.
అట్లేం లేదు సార్, కొంచెం డ్రైనేజ్ ఉంటే బాగా.
ఇది స్థానిక సమస్య, ఇది స్థానిక సమస్యలు. ఏది కాలువను రాజకీయాలు ఏమంటారంటే వీళ్ళిరువురు రాజకీయాలను అవకాశవాద రాజకీయాలు అంటారు. అవకాశవాద రాజకీయాలు అంటారు. ఎప్పుడు ఎవరికి ఏ అవకాశం చిక్కితే ఆ అవకాశాన్ని వినియోగించుకొని లబ్ధి పొందడానికి చేసే రాజకీయాలే తప్ప ఒక సైద్ధాంతికంగా నైతికంగా ఒక బలం కలిగి సిద్ధాంతాన్ని కలిగి ప్రవర్తించే రాజకీయాలు కావు. ఎందుకు చెప్తాను ఈ మాట అంటే, నిన్నటి వరకు లింగారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినంత వరకు లింగారెడ్డి లింగారెడ్డి అండుకో బ్యాచ్ మొత్తం అంతా కూడా ఇదే ప్రెస్తో మీతోనే మాట్లాడినారు. మీ యూట్యూబ్లలోనే మేము చూసినాం. ఏమని మాట్లాడినారు? ఆర్ఎన్బిలో కూడా, ముక్తియారింట్లో, ఇంకొక చోట ఇంకొక చోట వరదరాజులరెడ్డి పూర్తిగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు పాలుద్దపడుతున్నాడు. పార్కులో వాటర్ ట్యాంక్ కట్టడం తప్పు, పాత బస్టాండ్లో షెల్టర్ కూల్చేయడం తప్పు, అన్నా క్యాంటీన్ విషయంలో ప్రవర్తించిన విధానం తప్పు, మున్సిపల్ చైర్మన్ ఎన్నికను అప్రజాస్వామికంగా రౌడీజంగా ఎన్నుకోవడం తప్పు, ఇట్లా ఎన్నో విషయాలు, బట్టలంగడోళ్ళు గుంటూరు వచ్చి వ్యాపారం చేస్తే వారిని ప్రోత్సహించడం తప్పు, ఎన్నో విషయాలలో ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు పాలుద్దపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతికి ఎన్నో అస్త్రాలను ఇచ్చినవాడు వరదరాజులరెడ్డి. ఈయన నెత్తిన 4 ఓట్లు పెడితే 2 ఓట్లకు కూడా ఎవ్వరూ కొనరు. ఈయన కళ్ళకు పసురు గమ్మింది, మకురెక్కింది అని చెప్పి చాలా గొప్పగా విమర్శ చేసినారు లింగారెడ్డి గారు వారి బ్యాచ్. మరి ఈరోజు టికెట్ ఇచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు పాల్పడిన వరదరాజురెడ్డి, మీకు తరంగాడని చెప్పిన వరదరాజురెడ్డి, నెత్తిన 4 ఓట్లు పెడితే 2 ఓట్లకు కొనరు అని చెప్పిన వరదరాజురెడ్డి ఈరోజు నిన్ను గెలిపించేదానికి కర్మ, క్రియ, కర్త అన్నీ ఆయన అవుతాడని చెప్పి ఆయన ఇంటికి పోయి ఆయన చేతులు పట్టుకొని పిసికి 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 నాకు సపోర్ట్ చేయన్నా అని చెప్పి అడుగుతున్నావంటే, మరి ఆ రోజు తరంగాని వరదరాజురెడ్డి ఈరోజు తరవేతాడా? ఆ రోజు ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు పాలొద్దు పడిన మనిషి ఈరోజు మహాత్మా గాంధీ అయినాడా? లేకుంటే ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు పాల్పడినప్పటికీ నీకు ఉపయోగపడతాడంటే అవన్నీ పక్కన పెట్టి ప్రజలు గాలికి వదిలేసి ఉపయోగించుకోవడమే కాదా? దీన్ని ఏమంటారు? అవకాశవాద రాజకీయాలు అంటారు. నిజంగా ప్రజల కోసం తాపత్రయపడే వాళ్ళే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే లింగారెడ్డి వర్గం లింగారెడ్డి అయితే కనుక వరదరాజురెడ్డి యొక్క రాకను మీరు వ్యతిరేకించాలి. ఈరోజు మేము వరదరాజురెడ్డి అక్కడ అవమాన పాలైన తర్వాతనో, టికెట్ నిరాకరించిన తర్వాతనో మా పార్టీలోకి వస్తాడని చెప్పి మీరందరూ చాలామంది భావించినారు. మా పార్టీలోకి ఆయన వస్తాడో రాడో నాకు తెలియదు, కానీ మమ్మల్ని అయితే ఆయన అడగలేదు, కానీ ఆయన కొద్ది ఆయన ఉండి ఉంటాడు. కానీ మేము మాత్రం ఆయన కలుపుకోవడం చేయడం వలన అది అనైతికమైన కలయికగా భావిస్తారు కాబట్టి, అది మంచి పద్ధతి కాదు కాబట్టి, ఆయన బలవంతుడని తెలిసినప్పటికీ కూడా వర్గ ప్రకారం ఆయన బలవంతుడే. ప్రజలు ఓటేస్తారో ఓటేరో తెలియదు, కానీ అది ప్రజల ఇష్టం. వర్గ ప్రకారం అయితే మాత్రం వరదరాజురెడ్డి బలవంతుడే, నేను అంగీకరిస్తాను. అంతటి బలాన్ని కలిగిన వరదరాజుని సైతం నేను తీసుకునే దానికి సుముఖత చూపలే. కారణం, ఇది అనైతికమైనటువంటి కలయిక అవుతుంది, మంచిది కాదు, ప్రజలు దీన్ని హర్షించరు, ప్రజలు హర్షించేలాగానే మనం ప్రవర్తించాలని చెప్పి నష్టమో లాభమో, కష్టమో సుఖమో అది ప్రజలతోనే చెప్పుకున్నాం, వాళ్ళే మమ్మల్ని కాపాడతారని చెప్పి మంచి నిర్ణయం తీసుకొని మేము ముందుకు పోయినాం. మరి ఆ నిర్ణయం ఎందుకు వాళ్ళు తీసుకోలే అంటే అవకాశం అది రాజకీయాలు. నేను ఇంకొక మాట కూడా చెప్తానా, తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో అత్యంత బలహీనము. అసలు వరదరాజురెడ్డి మద్దతు ఇయ్యనంత వరకు, ఇది ఇంపార్టెంట్, వరదరాజురెడ్డి మద్దతు ఇయ్యనంత వరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లింగారెడ్డికి, లింగారెడ్డి ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కూడా కనపడలే నా దృష్టిలో, ప్రజల దృష్టిలో. ఒకవేళ నేను మా మామను అంగీకరించినా ప్రజలు అంగీకరించలే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కూడా కనిపించే పరిస్థితి లేదు. వరద మద్దతుతోనే ఏప్రిల్ 11 వరకు కనీసం వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అన్నా కనిపిస్తున్నారు. వరదరాజురెడ్డి సపోర్ట్ చేయకపోతే కనుక అసలు ఒక అభ్యర్థి ఉన్నట్టు కూడా ప్రజల దృష్టిలో లేదు. వరదరాజురెడ్డి బలపరిచినా ఇంకొకరు బలపరిచినా లింగారెడ్డి గారు ఓడిపోవడం ఖాయం, అది వేరే విషయం. కనీసం అభ్యర్థిగానే కనిపిస్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ మీరు అడిగిన ప్రశ్నకు ఇటువంటి రాజకీయాలు ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. అనైతికమైన పొత్తులు కానీ, అనైతికమైన కలయికలు కానీ నిన్నటి దినం వరకు వ్యతిరేకించిన నుంచి రేపటి దినం మళ్ళీ కలుసుకోవడం, రేపటి దినం మంచోడు అనడం, నీకు సపోర్ట్ చేయకపోతే చెడ్డోడు, నీకు సపోర్ట్ చేస్తే మంచోడు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుంటారు. ప్రజలు ఎవరు నీళ్ళకి సమస్య ఉంటే నీళ్ళు ఏమైనా పోగొడతారు ఇల్లు అనుకుంటూ వచ్చినారు.
ఆ లైన్ సార్, అది ఆ లైన్.
ఆడ లైన్ తీస్తే మాకు డబ్బులు అయినా ఒకళ్ళు తీశారు.
అది ఆ లైన్ కాబట్టి అక్కడ వస్తాయి, ఇక్కడ నుంచి రావాలా కాబట్టి రాదు. అది కాక పైపు లోపల చిన్నది ఉంది కాబట్టి ఒక ఇంటి తర్వాత వాళ్ళు ఆఫ్ చేస్తేనే మళ్ళీ ఇంకొక ఇంటికి నీళ్ళు వస్తాయి, వాళ్ళు ఆఫ్ చేస్తే ఇంకొక ఇంటికి వస్తాయి. మొన్న ఒకసారి అట్లే నీళ్ళు ఏమో వదిలినాడు, అక్కడ అందరు పట్టుకునే వరకు ఆ ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయి. మా కాడికి వచ్చేసరికి ఏం లేదు, మళ్ళా టార్చర్ పంపినారు. ఇంకా అందరు బిందెలు వరుసగా పెట్టడము, దాని కోసం సగం కింద సగం బిందెలకు చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. ఈ నెలలోనే స్టార్టింగ్ లోనే
పోయే కొద్దీ కొంచెం హైట్ ఉన్నామా, రూట్ అంతా హైట్ అనమాట. దాని కొంచెం అక్కడ బాగా ఎక్కుతాయి, ఇక్కడ కొంచెం పోవడం లేదు నీళ్ళు.
ఇక్కడ తీయాలి సార్, అది లైను లైన్ ఇక్కడ తీస్తే
మళ్ళీ ఈ
కొంచెం వాళ్ళు
వచ్చేలాగా.
లైన్ కనెక్షన్ మాత్రం బాగా వస్తా ఉన్నాయి నీళ్ళు.
పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు పెడితే వీళ్ళకి ఎక్కినాక మళ్ళీ
కింద ఇది మంచినీళ్ళ పైపు నేను.
నేను ఈరోజు మాట్లాడతాలేమ్మా, నాకు అర్థమైంది మీరు చెప్పిన సమస్య. దానికి సంబంధించిన అధికారి దస్తగిరి రెడ్డి ఏఈ, ఆయనతో నేను మాట్లాడతా, చేయిస్తాలేమ్మా.
అయిపోయినాయా?
అయిందా? ఫ్యాన్ గుర్తు కోరండి అమ్మా అంతా.
రాష్ట్రంలో ప్రభుత్వం ఉండడం చంద్రబాబు నాయుడు, వాళ్ళిద్దరూ దోస్త్. ఇక్కడ ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ చైర్మన్ ఉండడం తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ చైర్మన్గా కొనసాగినప్పుడు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఊరిని ఎంతైనా అభివృద్ధి చేసేదానికి ఆస్కారం ఉంది.
మొన్న అదే నాకు తెలియదు ఆ విషయం, మొన్న తెలిసింది.
నీళ్లు ఇయ్యచ్చు, దోమ లేకుండా చేయొచ్చు, రోడ్డు విస్తరణ చేయొచ్చు, ఇంకా అనేక రకాలుగా ఉపయోగపడవచ్చు. కానీ ఈ చేతగాని అసమర్థులైన తెలుగుదేశం పార్టీ నాయకులు పూటకొక్కసారి మీకు నీళ్లు లేకపోయినారు, కాలువల్లో మురికి తీయలేకపోయినారు, దోమలు నివారించలేకపోయినారు, ఇట్లా అసంపూర్ణమైన రోడ్డును పూర్తి చేయలేకపోయినారు.
తెలియదు.
అంతెందుకు తల్లి, ప్రజల యొక్క అభిమానాన్ని గెలుచుకునే ప్రయత్నంలో మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మార్చుకునే ప్రయత్నం కూడా చేయడంలో కూడా విఫలమైనారు. ఇక ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా నేను మీ తరపున నీళ్ల కోసం 48 గంటలు బువ్వ తినకుండా మున్సిపల్ ఆఫీస్ కాడ కూర్చున్నా, దోమల కోసం 72 గంటలు బువ్వ తినకుండా మున్సిపల్ ఆఫీస్ కాడ కూర్చున్నా, ఇసుక మీకు దొరకాలని చెప్పి శివాలయం సెంటర్లో 24 గంటలు బువ్వ తినకుండా కూర్చున్నా. అనేక మార్లు అనేక సందర్భాల్లో మీకోసము రాస్తారోకోలు, ధర్నాలు, నిరాహార దీక్షలు ఎన్నో మీకోసం పోరాటాలు చేసినాం, ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, కోర్టుల చుట్టూరు కూడా తిరిగినాం. అయితే తృప్తి ఉంది మాకు, కారణం మేము సక్రమంగా వ్యవహరిస్తున్నామని చెప్పి. ఈ చిన్నపాటి రోడ్డుకు కూడా వెంకటకొండయ్య చేయాల్సిన పని ఆ వెంకటకొండయ్య చేయలే కాబట్టి, ఆయన కరెక్ట్గా ప్రవర్తించలేదు కాబట్టి ఆయన గెలుపుకు పాటుపడినోడు ఈ అబ్బాయి శ్రీనివాసులు. స్వచ్ఛందంగా మా నుంచి ఏం ఆశించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. వచ్చేదానికి కారణం ఏమంటే అబ్బాయి చెప్పినది, నేను వెంకటకొండ గెలుపు కోసం ప్రయత్నం చేసినానన్నా, కానీ వెంకటకొండ వార్డులో ప్రజల యొక్క యోగక్షేమ సమాచారాలు, మౌలిక సదుపాయాలు సమకూర్చలేదు కాబట్టి నేను ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తానా, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇవన్నీ మా ద్వారా జరగాలన్నా అని చెబితే మేము చేస్తామని మాట ఇచ్చినాము. 11వ తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయమ్మా. మీ అందరి దయచేత, దేవుని కృపచేత తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. నేను కూడా ఎమ్మెల్యేగా మరొకసారి మీ అభిమానంతో గెలుస్తానన్న విశ్వాసం నాకుంది. మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము వస్తామన్న నమ్మకం మాకుంది. మీకు ఖచ్చితంగా సమయం ఇస్తానా తల్లి, నా మాట నమ్ము, నీ మనసు అనే డైరీలో రాసుకో తల్లి. ఇప్పుడే చెప్తానా, మే 23వ తారీఖున కౌంటింగ్ చేస్తారు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని నీ చెవులతో విన్న మరుక్షణం 2020 మే 23 తారీఖు నాటికి ఈ ఊరిలో ఘనమైన అభివృద్ధి విషయంలో మార్పు రాకపోతే, ఈ రోడ్డు రాకపోతే, దోమల విషయంలో కాలువలను ఆధునీకరించకపోతే, మీతో షహబాష్ ఈ పిల్లోడు చేస్తానాడు అని అనిపించుకోకపోతే 2024లో నిన్ను నేను ఓటు అడగనమ్మా. సరేనా తల్లి?
ఏమ్మా?
లేదు, కానీ భక్తి అనేది ఊర్లో ఉండాలి. రాజు బాగుంటే చెప్పాను ఒక విషయం, రాజు బాగుంటే రాజ్యం బాగుంటుందని చెప్పాను కదా. పరీక్షిత్ మహారాజు రాజ్యంలో కన్న బిడ్డల్లాగా చూసుకునేటోడు రాజు. అలాంటి రాజ్యం రావాలి. భగవద్గీత, భాగవతం కొంచెం భక్తి మార్గంలో ఈ ఊరు ఉంటే ప్రొద్దుటూరు బాగుంటుంది.
అవునమ్మా.
నేను ఇది కోరుకునేది. మేము గుడికి వెళ్తాము, అక్కడ నీతి నిజాయితీ ధర్మం చాలా బాగున్నాయి. ప్రతిరోజు మేము నమ్మేది అదే, భగవద్గీత నమ్ముతాము.
మనందరికీ
కొంచెం నీ బిడ్డలు అనుకో.
కూడా తల్లి, మేము నమ్మినది, మేము ఆదర్శం తీసుకునేది, నేను నమ్మినది నా వ్యక్తిగతమైతే శ్రీరామచంద్రుడు. కారణం, ప్రజాస్వామ్యం అంటే ఎట్లుండాలనో, ప్రభు అనేవాడు ఎట్లుండాలనో, పాలన ఎట్లా చేయాలా, ప్రజలు ఎట్లా చూసుకోవాలనే దానికి ఆదర్శం శ్రీరామచంద్రుడు. ఒక భార్యకు భర్తగా ఎట్లుండాలనో శ్రీరామచంద్రుడే ఆదర్శం. ఒక తండ్రికి బిడ్డగా ఎట్లుండాలనో శ్రీరామచంద్రుడే ఆదర్శం. తమ్ముళ్ళకు అన్నగా ఎట్లుండాలనో ఆయనే ఆదర్శం. ప్రభువుగా ప్రజలకు ఎట్లుండాలనో ఆయనే ఆదర్శం. అన్నిటికీ శ్రీరామచంద్రుడే ఆదర్శం. కాబట్టి ఆనాడు చరిత్రలో, సంస్కృతంలో, ఇంకొక దాంట్లో ఇంకొక దాంట్లో చెప్పిన మాట ఒకటే, ప్రజల మాటే ప్రభువుల బాట. ఏం చెప్పినాడమ్మా శ్రీరామచంద్రుడు?
అది రామరాజ్యం.
ప్రజల మాటే ప్రభువుల మాట, అదే రామరాజ్యం. దాన్ని విశ్వసించే మనిషిని, ఆ మనిషి దేవుడు కాదమ్మా, నరుని రూపంలో జన్మించి మనం అనుభవించిన అన్ని కష్టాలను, వేదన, బాధ, సుఖము, దుఃఖము, భార్య లేకపోతే వియోగము, దానికోసం చేసిన పోరాటము, మిత్రులను కలుపుకోవడం, అంతా మనం ఏ విధంగా బ్రతికినామో, ఏ విధంగా అనుభవిస్తున్నామో శ్రీరామచంద్రుడు కూడా అట్టే అనుభవించినాడు. అందుకే మానవ జన్మను సంపూర్ణంగా అనుభవించి మన కష్టాలను భరించిన వాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనకు ఆయన ఆదర్శం. మేము కూడా ఆ ఆదర్శాన్ని ఫస్టే చెప్పినా నీకు, ఒంటికి అంటించుకునే బతుకుతానమ్మా. మేము చాలా గొప్పగా ఉండాలా, మీ అందరి చేత శహబాష్ అనిపించుకునేలాగా, మేము మరణించిన నాడు మీరందరూ కూడా మా కోసం రెండు కన్నీటి బొట్లు రాల్సినంత గొప్పగా మేము బ్రతకాలనే ఉద్దేశంతోనే నేను ప్రయాణం చేస్తాను తల్లి, రాజకీయ ప్రయాణం. దేవుడు నాకు అవకాశం ఇచ్చి అధికారాన్ని ఇస్తే మాత్రం తప్పకుండా మీ హృదయంలో చోటు మాత్రం సంపాదించుకుంటాను నేను.